బాలీవుడ్కే చుక్కలు చూపిస్తున్న ఎన్టీఆర్, నిజంగా చెప్తున్నా బాలీవుడ్కి అయితే చుక్కలు చూపిస్తున్నంట. సో ఈరోజు అయితే టీజర్ రిలీజ్ చేసిర్రు, తెలుగు అండ్ తమిళ్ మార్నింగే ఒక వన్ అవర్ బిఫోర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ టీజర్ చూసిన తర్వాత అయితే మీరు నిజంగా నోట్లో వేలు పెట్టుకోవాల్సిందే, అట్లా ఉంది అన్నట్టు టీజర్. ఆ యాక్షన్ సీన్స్ కనుక చూస్తుంటే అబ్బా ఏందిరా ఇది, హాలీవుడ్ సినిమాలు ఏమైనా తీసిండా ఏంది, హాలీవుడ్కి ఏమైనా వెళ్ళిపోయిండా ఏంది ఎన్టీఆర్ అని అంటాం మనం. సో ఎన్టీఆర్ మీదనే స్టోరీ నడుస్తుంది ఈ సినిమాలో కంప్లీట్గా, మనకి టీజర్లో కూడా తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. నేను నీ కోసం వెతుకుతున్న కబీర్, నువ్వు ఒక రా ఏజెంట్వి, ఒక ఏజెంట్ కూడా పనిచేస్తున్నావు, నువ్వు నుంచి తప్పించుకోలేవు, ఎట్టి పరిస్థితుల్లో నేను పట్టుకొని తీరుతాను అని చెప్పేసి అయితే ఆయన డైలాగ్ చెప్పడం ఎన్టీఆర్ది మామూలుగా లేదన్నట్టు, నెక్స్ట్ లెవెల్లో ఉంది. తర్వాత ఫస్ట్ ఇంట్రడక్షన్ ఎన్టీఆర్ది ఇచ్చిండు, తర్వాత హృతిక్ రోషన్ తీయడం జరిగింది. సో ఈ ఇద్దరు కలిసి కొట్టుకునేది ఏదైతే యాక్షన్ సీన్స్ ఉన్నాయో మాత్రం అది నెక్స్ట్ లెవెల్, అసలు వేరే దాంట్లో ఉన్నాయి, చాలా బాగా తీసినట్టు తెలుస్తుంది మూవీ అయితే. సో ఓవరాల్ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ చిన్న చిన్న క్యారెక్టర్ కాదు ఇది, సినిమా లీడ్ ఒక నెగిటివ్ రోల్ అని తెలుస్తుంది. సో తను నెగిటివ్ కావడానికి కూడా ఒక రీజన్ ఉంటుంది. సినిమా మాత్రం ఎక్స్ట్రాడినరీ వచ్చిందని చెప్పేసి అయితే దాని ప్రొడ్యూసర్స్ కూడా చెప్తున్నారు. యాష్ రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు ఎప్పుడైనా సరే హిందీ వాళ్ళతో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఫర్ ఫస్ట్ టైం అన్నట్టు అంటే ఏంటంటే మన తెలుగు హీరోలని ఎవరిని కూడా వాళ్ళు తీసుకోరు. బాహుబలి తర్వాత కేజీఎఫ్ లాంటి ఒక పెద్ద పాన్ ఇండియా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారిగా మార్కెట్ అంతా కింద మీదకి అయింది. సో అప్పటి నుంచి ఏంటంటే ఇంకా సౌత్ నుంచి కూడా తీసుకోవడం స్టార్ట్ చేశారు అన్నట్టు, హీరోలను బట్టి చేయడం. అంటే ఇప్పుడు ఇండియా వైడ్గా మొత్తం హీరోలని బిజినెస్ పరంగా ఆలోచించి చేస్తూ ఉన్నారు. సో ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడే నేను కన్ఫర్మ్ చేయడం జరిగింది, వార్ టూలో ఒక మెయిన్ క్యారెక్టర్ కింద తీసుకున్నారు ఎన్టీఆర్ని. సో పవర్ఫుల్ రోల్. దీంట్లో హీరోయిన్ వచ్చేసి కియారా అద్వానీ హీరోయిన్గా చేస్తుంది. ఎనివే సినిమా అయితే చాలా టీజర్ అయితే చాలా బాగా వచ్చింది. ట్రైలర్ చూస్తే కానీ కథ ఏందో తెలియదు. సో ట్రైలర్ కూడా తొందరగా రిలీజ్ చేస్తారంట. సో ఆగస్ట్ ఫోర్టీన్త్ రోజు ఈ సినిమా రిలీజ్కి రెడీ అయిపోయింది. ఈ సినిమాతో ఎన్టీఆర్ మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ నుంచి ఇంకా హాలీవుడ్లో కూడా తీయగలిగే కెపాసిటీ ఉన్నవాడు ఎన్టీఆర్ అని చెప్పేసి రీసెంట్గా కూడా బాలీవుడ్ మీడియా కూడా చెప్పింది. ఎన్టీఆర్ తను ఏదైనా సరే అవలీలగా చేయగలుగుతాడు, తమిళ్ కానీ కన్నడ కానీ తెలుగు కానీ హిందీ కానీ ఏ లాంగ్వేజ్ అయినా కూడా అవలీలగా మాట్లాడతాడు. సో భాష పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది రాలేదంట ఆ చిత్ర యూనిట్కి. అంటే బాలీవుడ్లో చేసారు కదా కంప్లీట్గా సినిమాని హిందీలో చేసారు. సో అలాంటి టైంలో ఎలాంటి ఇబ్బంది కూడా రాలేదంట. సో వెరీ కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారంట ఎన్టీఆర్తో వర్క్ చేయడం అని చెప్పి కృతి హృతిక్ రోషన్ కూడా చెప్పడం జరిగింది. హృతిక్ రోషన్ ఫాదరే దాని ప్రొడ్యూసర్. సో సినిమా అయితే బాగా వచ్చింది. మనకు తెలుగులోనే నూట ఇరవై కోట్లు డిమాండ్ చేస్తున్నారంట దాని హక్కులు కొనడానికి. సో మరి ఇంకా చూడాల్సిందే డిస్ట్రిబ్యూటర్ ఎవరు కొంటున్నారు ఏంటిది అనేది మాత్రం తొందరలో వార్తలు అయితే వస్తాయి. ఇంకా తమిళ్గా ఓన్లీ మూడు లాంగ్వేజ్లో సినిమా రిలీజ్ అవుతుంది, తమిళ్, తెలుగు అండ్ హిందీ, ఈ మూడు లాంగ్వేజ్లోనే సినిమా రిలీజ్ అవుతుంది. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. టీజర్ చూసిన వాళ్ళు ఉంటే కనుక ఎలా ఉంది టీజర్ చెప్పండి, దాంట్లో ఎన్టీఆర్ ఎలా ఉన్నాడు అనేది మాత్రం కామెంట్ చేయండి. సో ఎన్టీఆర్ కోసం మనం ఈ సినిమా చూడాల్సిందే. ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే ఈ సినిమాని చూడండి, డెఫినెట్గా ఒక మంచి ఫీల్ అయితే అవుతారు. డెఫినెట్గా ఒక యాక్షన్ సినిమా చూసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఒక మనం ఇప్పటివరకు ఏంటంటే హాలీవుడ్ సినిమాలు చూడము, ఎందుకంటే అది ఇంగ్లీష్ రాదు, అర్థం కాదని, ఆ తెలుగు డబ్బింగ్ అంత బాగుండదని. కానీ ఇక్కడ ఇది మనం ఇండియన్ ఇండియన్ హాలీవుడ్ అని చెప్పొచ్చు అన్నట్టు ఈ సినిమాని. సో ఈ సినిమాలో ఎన్టీఆర్ ఉన్నాడు, సో తెలుగు యాక్టర్స్ కూడా ఉన్నారు. సో చూడాల్సిందే మనం ఈ సినిమాని. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. జై హింద్.